జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి ఇద్దరి మధ్య తేడా ఏం చెప్తారు?
ఇతను పొలిటీషియన్, అతను ఫ్యాక్షనిస్ట్.
ఈ హయాంలో అట్లా జరగదు.
అంటే దుర్గగుడిలో కూడా ఆయన ప్రమాణం చేశారు కదా.
ఆ ప్రమాణం చేసినా అంత మాత్రాన.
రాజకీయంగా 40 సంవత్సరాల నుంచి తెలుసు. ఈ గవర్నమెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో నెంబర్ 1 ఉంది. ఇంకా 10 సంవత్సరాలు పోయినా కానీ జగన్ గారు ముఖ్యమంత్రి కాలేరు.
కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే సార్. ప్రభుత్వం బాగా అభివృద్ధి పథకాలకి బాగా ముందంజలో ఉంటుంది. ఈ డెవలప్మెంట్ ఎక్కువ చూస్తున్నారు. ప్రధానంగా అన్నా క్యాంటీన్ పేదవాడికి ఏదైతే కడుపు నింపే కార్యక్రమం అయితే ఉందో అది చాలా మంచి కార్యక్రమం.
కడుపు నింపుతున్నారు.
గత ప్రభుత్వంలో జగన్ అది చేయలేకపోయాడు, మంచి చేయలేకపోయాడు. వాస్తవం చెప్పాలంటే
ఈసారి వచ్చేస్తున్నాం అంటున్నారు మేము.
వచ్చేస్తున్నామని అనుకుంటున్నారు అంతే.
ఖచ్చితంగా వస్తామని చెబుతున్నారు.
ఖచ్చితంగా వస్తారని అనుకుంటే పోయినసారి కూడా అంతే అన్నారు, కానీ కావలేదు.
ఓకే.
ఈసారి కూడా ఇదే అంటారు.
మరేంటి కల్తీ మద్యం కేసులో Jogi Ramesh అరెస్ట్ చేశారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏది ఇప్పుడు ఆధారం లేకుండా అన్యాయంగా అరెస్ట్ చేయటం అనేది అతను చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు, దానికి పవన్ కళ్యాణ్ గారు అంతకంటే ఊరుకోరు. కల్తీ మద్యం జరిగింది కాబట్టి అతను అరెస్ట్ చేయటం జరిగింది.
సో ఆధారాలు ఉన్నాయి కాబట్టి చేసాం ప్రభుత్వం చెప్తుంది, మీరు చెప్పినట్టుగా.
చేస్తారు, ప్రభుత్వం చెప్పేది అంతే.
అంటే ఆ వీడియోలో జనార్దన్ రావు చెప్పారు కదా Jogi Ramesh పేరుని, అందుకే అరెస్ట్ చేసామని చెప్తున్నారు.
అవును, అరెస్ట్ చేశారు.
కానీ ఇది కక్షపూరితంగా పెట్టిన కేసు అని చెప్పి వైసీపీ చెప్తున్నారు.
కక్షపూరితంగా అంటే జగన్ హయాంలో చేశారేమో కానీ ఈ హయాంలో అట్లా జరగదు.
అంటే దుర్గగుడిలో కూడా ఆయన ప్రమాణం చేశారు కదా,
ఆ ప్రమాణం చేసినా అంత మాత్రాన ఈ ఎవిడెన్స్ లేకుండా చేయటం అనేది జరగని ఉంది అక్కడ పవన్ కళ్యాణ్ గారు.
ఖచ్చితంగా వచ్చేది మేమే, భూమి గుండ్రంగా తిరుగుతుంది, మేము వస్తాము, మిమ్మల్ని పంపిస్తామని చెప్తున్నారు మరి వైసీపీ వాళ్ళు అయితే.
వస్తే రావచ్చేమో, వస్తే సపోర్ట్ చేసి వస్తారు.
<laughs>
ఎట్లా వస్తారో పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని అతను సమర్థిస్తే వస్తాడు.
సో ఫైనల్గా ముఖ్యమంత్రి గారి గురించి మీ అభిప్రాయం ఏంటి? చంద్రబాబు గారి గురించి.
చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ ముఖ్యమంత్రి. ఆయన అభివృద్ధి చేయాలని బాగా కోరుకుంటున్నారు. మా తెలుగు రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్లే అవుతుంది.
కూటమి ప్రభుత్వ పనితీరు
నాకు తెలిసినంత మటుకు రాజకీయంగా 40 సంవత్సరాల నుంచి తెలుసు. ఈ గవర్నమెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో నెంబర్ 1 ఉంది.
ఎందుకు నెంబర్ 1 అంటే ఏం చెప్తారు?
ఇచ్చిన హామీలు కానీ, 5 రూపాయల భోజనం కానీ, ఆడవాళ్ళకి ఉచిత బస్సు కానీ, స్కూల్ పిల్లలకి ఫెసిలిటీస్ కానీ, ఈ డబల్ ఇంజన్ గవర్నమెంట్ అనేది ఇప్పటికైతే నెంబర్ 1.
పూర్తిగా అయిపోయింది గవర్నమెంట్, పూర్తిగా ఫెయిల్ అయింది, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటారు జగన్మోహన్ రెడ్డి.
నాకు తెలిసినంత మటుకు ఈ నాకు 47 సంవత్సరాలు, ఇంకా 10 సంవత్సరాలు పోయినా కానీ జగన్ గారు ముఖ్యమంత్రి కాలేరు.
ఓకే, ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు కాలేరు అని?
నేను ప్రతి ఒక్క జిల్లా తిరిగాను.
ఓకే,
అతను ఉన్న కుంభకోణాలలో నెంబర్ 1 మద్యం కుంభకోణం.
కల్తీ మద్యంలో రేపు ఏదైతే ఉందో మొన్న Jogi Ramesh అరెస్ట్ చేశారు, రేపు Jogi Ramesh అరెస్ట్ గురించి ఏం చెప్తారు? ముందు కేసు పెట్టింది ప్రభుత్వం చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఈ కక్షపూరితంగా అంటే అట్లా లక్షల మందిని లోపల పెట్టాలి.
ఓకే,
వైసీపీలో ఉన్న నాయకుల్ని లక్షల మందిని లోపల పెట్టాలి.
నేనేం తప్పు చేయలేదని దుర్గగుడిలో కూడా ఆయన ప్రమాణం చేశారు మరి Jogi Ramesh.
అది అలవాటైన ప్రమాణాలు అయి ఉంటాయి.
తల్లి దగ్గర కూడా అలాంటి అబద్ధాలు చెప్తారా?
జగన్ గారు కన్న తల్లిని చెల్లెల్ని బయటికి పంపించిండు ఇంట్లోంచి, ఇంక వీళ్ళు ఎంత.
అంతే అంటారు. చివరిగా ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తారు? చంద్రబాబు గారి గురించి.
నేను 97లో హైదరాబాద్లో ఉన్నా. మామూలుగా గచ్చిబౌలి వెళ్తే అంతా కొండలు గుట్టలు. ఇప్పుడు వెళ్ళి చూస్తుంటే ఒక ఫారిన్ కంట్రీలో ఉన్నానా అనిపించింది నాకే. రజనీకాంత్ గారు చెప్పింది కాదు, మాలాంటి పేదోళ్ళు చెప్తే అది పబ్లిసిటీ కాదు.
అవునులే అవునులే, సింగపూర్లో ఉన్నట్టు అది.
రజనీకాంత్ గారు చెప్తే
ఫైనల్గా ఒక్క మాటలో జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి ఇద్దరి మధ్య తేడా ఏం చెప్తారు?
ఇతను పొలిటీషియన్, అతను ఫ్యాక్షనిస్ట్.